హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనండి మీ పల్లవి శ్రీనివాస్. చాలా రోజుల తర్వాత అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు నాకు చిన్న ఒక ఆర్డర్ వచ్చింది, వేరే స్టూడెంట్ వాళ్ళది, ఏదో స్కూల్లో షేరింగ్ డే ఉందని. సో 3 ఐటమ్స్ చేసి ఇవ్వమని. సో ఆ ప్రిపరేషన్స్కి అయితే మార్నింగ్ మార్నింగ్ లేసేసాను, 5 o'clock నుంచి స్టార్ట్ చేశాను. మెనూ వచ్చేసి మీల్‌మేకర్ రైస్, బాదం milk and fruit salad. So నేనైతే ఫస్ట్ మీల్‌మేకర్ రైస్ కుక్కర్లో పెట్టేసుకుందాం అనేసి అన్నీ కంప్లీట్ చేసుకుంటున్నాను. వీడియో సారీ అండి, వీడియో నేను చెక్ చేసుకోలేదు యాక్చువల్గా. అది స్టాండ్ పోయిందా అందుకని కనిపించట్లేదు. సో మళ్ళీ తర్వాత చూసుకున్నాను అనమాట నేను అడ్జస్ట్ చేయడానికి. స్టాండ్ కింద పెట్టాను మొబైల్, అందుకే కనిపించట్లేదు, మళ్ళీ అడ్జస్ట్ చేశాను. సో టమాటోస్ అన్ని మసాలా ఏమేమి కావాలో అన్నీ నేను అరేంజ్ చేసుకుంటున్నాను తరుగేసి. ఇంకా ఎలా ఉన్నారండి? నేనైతే చాలా మిస్ అయ్యాను. <laughs> లైవ్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్‌స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్, కామెంట్. కొత్తిమీర అన్నీ రెడీ చేసుకుంటున్నాను నేను. కుక్కర్ అయితే ఈజీ బిన్న అయిపోతుంది కదా అనేసి. ఫ్రూట్ సలాడ్ అయితే నైటే నేను చేసి పెట్టేశాను ఫ్రిడ్జ్లో, కూలింగ్ బాగుంటుంది అనేసి. బాదం milk and fruit salad. So నేను కొత్తిమీర, పుదీనా అన్నీ రెడీ చేసుకుంటున్నాను. మసాలా కూడా పెద్దగా ఎక్కువ వేయనండి, చిన్నపిల్లలు కాబట్టి. నేను జస్ట్ ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా పౌడర్ కొద్దిగా అంతే, ఇంకా అంతకుమించి ఇంకేం లేదు. నెయ్యే యూస్ చేశాను అనమాట. సో ఇంకేం ఆనియన్స్ నెయ్యి ఫాస్ట్లో ఎందుకు పెట్టానంటే పెద్ద వీడియో వచ్చేసింది, అందుకోసం ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను. సో ఇంకేంటండి, sorry <laughs> for the break, please కానీ సపోర్ట్ చేయండి. కొంతమంది అన్సబ్స్క్రైబ్ కూడా చేసేసుకుంటున్నారు, అంటే మేబీ వీడియోస్ రాలేదని చేసుకుంటున్నారో లేకపోతే వాళ్ళకి లాంగ్వేజ్ ఏమన్నా అర్థం కాక చేసుకుంటున్నారో నాకు తెలియట్లేదు కానీ. So better please support. ఇంకా ముందులాగే ఏమైనా క్వశ్చన్స్, ఏమైనా డౌట్స్ ఉన్నాయో అడగాలనుకుంటే అడగచ్చు వైటీ స్టూడియో గురించి. ఇంకా నుంచి మళ్ళీ ముందులాగే నేను మీకు ఆన్సర్స్ ఇస్తాను అనుకుంటున్నాను. సో రెగ్యులర్గా ఇంకా లైవ్లో కూడా కనిపిస్తాం అండ్ టైం అడ్జస్ట్ చేసుకొని రెగ్యులర్గా లైవ్ కూడా పెట్టాలనుకుంటున్నాను. సో ఇక్కడైతే నేను నెయ్యి, ఆనియన్స్, టమాటోసు, పుదీనా, కొత్తిమీర బాగా వేయించుకున్నాను. బాగా మగ్గిపోవాలన్నమాట అవి. మగ్గిపోయిన తర్వాత మళ్ళీ మనకు కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్ది నాకు 1.5 స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే నేను 1 కిలో రైస్ తీసుకున్నాను. 1 కిలో అంటే హాఫ్ కిలో, హాఫ్ టు 3 గ్లాసెస్ వేసుకున్నాను నేను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ చాలు. బాగా అది పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలన్నమాట.
బాగా వేపాలి పచ్చివాసన పోయేలాగా. సో అదంతా వేపుకునేసిన తర్వాత వెరీ సింపుల్ అండి. యాక్చువల్గా ఇలాంటి రైసెస్ తొందరగా అయిపోతాయి, టేస్టీ టేస్టీగా ఉంటుంది, పిల్లలకు బాగుంటుంది కూడా, బోర్ కొట్టకుండా. సాల్ట్ ఇప్పుడే ఎందుకు వేసుకుంటున్నానంటే రాళ్ళుప్పు బాగా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి రాళ్ళుప్పు వేసుకుంటున్నాను. సో రాళ్ళుప్పు వేసేసిన తర్వాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేయించుకోవాలి. యాక్చువల్గా పచ్చిమిర్చి ఆనియన్స్తో పాటు వేయాలా మర్చిపోయాను కాబట్టి ఇక్కడ యాడ్ చేశాను. సో బాగా కలుపుకోవాలి. పచ్చివాసన వెళ్ళి ఆయిల్ తేలుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఆయిల్ వేయలేదు కదా, నెయ్యి కాబట్టి మీకు కొద్దిగానే అనిపిస్తుంది, బట్ రైస్కి అయితే సరిపోయింది. సో బాగా వేపుకున్న తర్వాత నేను వేసింది అది పెరుగేసానండి కొద్దిగా. పెరుగు కన్ఫామ్, నేను ఏ రైస్ చేసినా ఏ కర్రీ చేసినా పెరుగు అయితే కన్ఫామ్. అది ఒక డిఫరెంట్ టేస్ట్ని ఇస్తుంది అనమాట. బిర్యానీ ఆకు అవన్నీ ఆల్ స్పైసెస్ అయితే ముందు నెయ్యిలోనే వేసేసాను. సో అది బాగా వేగిన తర్వాత ఇప్పుడు మీల్‌మేకర్ వేసేసుకుంటున్నా. మీల్‌మేకర్ జస్ట్ నేను చన్నీళ్ళల్లో నానబెట్టాను, అంటే కాసేపు ఒక 10 మినిట్స్ నానబెట్టాను అంతే. అందులో ఉండే వాటర్ అంతా బాగా పిండేసి మనం కుక్కర్లోకి వేసేసుకోవాలి. 10 మినిట్స్ అయిన తర్వాత బాగా నీళ్లు పిండేసుకొని మనం వేయించుకున్న మసాలాలోకి వేసేసుకున్నాను. వేసేసుకొని ఒక 10 మినిట్స్, 10 మినిట్స్ కూడా అవసరం లేదు, 5 మినిట్స్ అలా ఊరికి కలపాలన్నమాట. అంటే మనం వేసే స్పైసెస్ అన్నీ బాగా దానికి అంటుకునేలాగా, ఉప్పు కారం అన్నీ పట్టేలాగా ఒక 5 మినిట్స్ మనం వేయించుకోవాలి మీల్ మేకర్ని కూడా. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇందులోకి ఫస్ట్ మిక్స్ చేసుకుంటున్నాను. చూసారా? <laughs> యాక్చువల్గా నా స్టాండ్ పోయిందండి, అదే హాఫే కనిపిస్తుంది, నేను చూసుకోలేదు వీడియోకి, కష్టమైపోతుంది వీడియోస్కి, స్టాండ్ తీసుకోవాలి ఒకటి. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు తర్వాత నేను మళ్ళీ మిగతా ఏవేవి యాడ్ చేశాను. గరం మసాలాలు చూద్దాం. ఇదిగోండి, రెడ్ చిల్లీ పౌడరు వేసాను, రెడ్ చిల్లీ పౌడర్, ధనియాల పొడి, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్ 2 స్పూన్స్ వేసాను. నెక్స్ట్ ధనియాల పొడి, పసుపు ఫ్లేవర్ కోసం వేసుకోవచ్చు, కొద్దిగా వేసుకోవచ్చు. గరం మసాలా యాడ్ చేయొచ్చు, చికెన్ మసాలా యాడ్ చేయొచ్చు. చికెన్ కర్రీ ఇదిగోండి ధనియాల పొడి వేసాను. సో ఇదండి. ఇంకేంటండి, ఎలా ఉన్నారు, ఏంటి, ఏం ఎలాంటి కంటెంట్ చేయాలనుకుంటున్నారు చెప్పండి కొంచెం దయచేసి నాకు చెప్తే నేను దాన్ని బట్టి ఇంకా నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ చేయాలనుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మా పాప ఏంది మమ్మీ వీడియో మధ్యలో ఏదేదో సుత్తి మాట్లాడుతున్నావు అంటుంది. కొంచెం హెల్త్ బాగాలేక కొంచెం మాట్లాడడానికి కూడా పాసిబుల్ లేకుండా అయిపోయింది. సో ఇవన్నీ మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేశాను. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మపండు, ఒక హాఫ్ నిమ్మకాయ పిండుకోవాలి. అది టేస్ట్ను పులుపుని ఇస్తుంది. పైగా మనం ఏమన్నా కారము ఉప్పు ఏమైనా ఎక్కువ తక్కువ అయినా కూడా అవి బాగా అడ్జస్ట్ చేస్తుంది అనమాట నిమ్మకాయ. అందుకే మ్యాక్సిమమ్ చికెన్ గ్రేవీస్లో కూడా నిమ్మకాయ యాడ్ చేస్తారు. పులుపే కాదు, అది సాల్ట్ని అడ్జస్ట్ చేస్తుంది, కారం అడ్జస్ట్ చేస్తుంది కాబట్టి. సో ఇదిగోండి, ఇప్పుడైతే నేను 1కి 2 చొప్పున గ్లాసెస్ తీసేసుకున్నాను. నీళ్ళు పోసేసాను. పోసేసి రైస్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే. నేను ప్రజెంట్ అయితే ఓన్లీ వాటరే మిక్స్ చేసుకున్నాను. కొంచెం ఉడికితే ఆ ఉప్పు అంతా దాంట్లోకి వెళ్తుంది, పట్టేస్తుంది కాబట్టి మీల్ మేకర్లోకి. సో ఇప్పుడు నేను బియ్యం యాడ్ చేసేసుకుంటున్నా. ఇవంతా ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తే ఎలా వస్తుందో వీడియో అయితే నాకు తెలియదు, కానీ కొంచెం నాకు లెంత్ ఎక్కువైంది అనిపిస్తుంది. అప్పటికప్పుడు మాట్లాడవచ్చు కానీ ఇక్కడ సౌండ్స్ ఎక్కువ ఉంటాయి, అందుకే నేను మ్యాక్సిమం రికార్డింగ్ కూడా అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నా. ఇదిగోండి కుక్కర్ మూత అయితే పెట్టేశాను. ఒక 2 విజిల్స్ వస్తే చాలు. స్మెల్ అయితే సూపర్ సూపర్గా వస్తుంది. ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేను ముద్దగా అవుతుందేమో అనుకున్నాను, ఎందుకంటే కొత్త బియ్యం అనమాట అవి. బట్ నీట్గా చాలా బాగా వచ్చింది. కలిపేశాను. ఇప్పుడు ఊరికే జస్ట్ పైన కొత్తిమీర వేసుకుంటున్నాను గార్నిషింగ్ కోసం. బట్ కొత్తిమీర ఫ్లేవర్ ఇచ్చే టేస్టే వేరు అసలు. చూసారా ఫ్రూట్ సలాడ్. ఫ్రూట్ సలాడ్ అవన్నీ ఎలా చేయాలో అది కూడా ఒక వీడియో ఉంది. లెంత్ ఎక్కువైపోతుంది, అందుకోసం అది సపరేట్ వీడియోలో పెడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూస్తున్నట్టయితే. Thank you so much, bye.